హాయ్ ఫ్రెండ్స్, చిరుకి మొన్న వీడియో తీస్తుంటే ఫిట్స్ వచ్చింది కదా లాస్ట్లోను. అప్పటి నుంచి చాలా డల్గా ఉన్నాడు, నీరసంగా ఉన్నాడు. డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే బలమైనవి అన్నీ పెట్టమన్నారు. అందుకే వాడికి ఇప్పుడు బస్తాకాయలు తీసుకొచ్చి జ్యూస్ చేస్తున్నాము. ఇంకా బాదం పప్పు, కోడిగుడ్లు, మాంసం, పిస్తా పప్పు అన్నీ పెట్టాలి వాడికి రోజు ప్రతి డైలీను. అప్పుడే వాడికి నీరసం రాకుండా ఉంటుంది. నీరసం వస్తే ఫిట్స్ వస్తుంది, పైగా జ్వరం కూడా వస్తుంది వాడికి. ఏంటో దేవుడు అన్నీ ఆడికే ఇచ్చాడు. ముందే సరిగ్గా నడవలేడు అనుకుంటే ఈ పిట్స్ కూడా ఇచ్చాడు దేవుడు. చిరుని చూడడానికి వాళ్ళ చెల్లి వచ్చింది, చిన్న చెల్లి. అది కూడా పాపం రాత్రి పుట్టినరోజుకి బర్త్డేకి చాలా నీరసం అయిపోయింది, దిష్టి తగిలి. దానికి కూడా కొంచెం నీరసంగా ఉంది. చూడండి ఎంత డల్గా చూస్తుందో. హాయ్ చెప్పండి మీరు కూడా. చిరుని చూడండి, చిరు ఇంకా నీరసంగా ఉన్నాడు, పిట్స్ వచ్చి. వాళ్ళ అమ్మమ్మ చూడడానికి వచ్చింది చిరుని. వాళ్ళ పిన్ని చూడండి చాలా కష్టపడి బస్తాకాయను కోస్తుంది జ్యూస్ చేయడానికి. చిరు వాళ్ళ పిన్ని చూడండి చాలా కష్టపడుతుంది చిరు కోసం, పాపం నడవలేడని చాలా బాధపడుతుంది కూడా. బస్తాకాయ రసం తీసి వాడికి ఇస్తాకే చేస్తుంది. వచ్చేటప్పుడు తీసుకొచ్చింది బస్తాకాయలు అవిను. వాడికి పిట్స్ అని తెలిసింది, చూడడానికి వచ్చింది నిన్నే.
ఐస్ ఉందా?
ఇదిగో తీసుకొస్తున్నా కూలింగ్ నీళ్ళు. ఐస్ అయితే పెట్టలేదు ఫ్రిడ్జ్లోను. ఇదిగో బాటిల్ తీసుకొచ్చాను. షుగర్ కావాలా? సరే, ఇది కొంచెం అయ్యి లైట్గా, ఎక్కువ తీపి అయితే తాగలేడేమో. షుగర్ ఇక్కడే ఉంది. జ్యూస్ బయట కొంటే ఎంత? 40 రూపాయలు అనుకుంటా ఇప్పుడు.
ఇంట్లో చేసుకుంటేనే మన సొంతంగా కుళ్ళిపోయిన కాయలు కాకుండా మంచిగా చూసుకుని చేసుకోవచ్చు బయట తెచ్చుకునే కన్నా.
అందుకే మనం తీసుకొచ్చాం. డజను 200 అంట.
చింతలి పడిపోతాం.
అయిపోయిందా? ఎన్ని జ్యూస్లు అవుతాయి? 3 కాయలు. ఎన్ని అవుతాయి?
రెండో మూడో అవుతుంది.
ఇప్పుడు కూలింగ్ వాటర్ పోయాలా? ఏనా పంచదార చూడు, సరిపోద్దేమో. చెల్లి ఏడుస్తుంది. సరిపోద్ది.
సేమ్ జ్యూస్ షాప్లో చేసినట్టు చేస్తున్నాం.
వాళ్ళకన్నా కూడా మనం ఇంట్లో చేసుకున్నదే బాగుంటుంది బయట చేసే కన్నా. రోజు చిరు ఒక గ్లాసు ఇస్తూ ఉంటే ఆడికి ఎంత నీరసం రాకుండా ఉంటుంది.
ప్రతిరోజు బాదం పప్పు నానబెట్టి ఇప్పుడు పెట్టాలి.
డ్రై ఫ్రూట్స్ కూడా జ్యూస్ కింద చేసి పెడితే మంచిది.
సరిగా పట్టుకోలేకపోతున్నావా? కోడిగుడ్ల
నాటుకోడిగుడ్డు గట్ట బాగా పెడితే రోజుకు ఒకటి వేస్తే ఒక గ్లాసుడు పాలు కోడిగుడ్డు వేస్తే కొంచెం బాగుంటాడు ఇంకా.
పెట్టాలి. కోడిగుడ్లు కొనాలి, నాటు కోడిగుడ్లు మనకు లేదుగా, పెట్టలేవుగా. బాదం పప్పు కూడా తీసుకొస్తాను.
తీసుకురా తీసుకురా, ఇప్పుడే పెడదాం.
ఇదిగో బాదం పప్పు ఇప్పుడే నానబెట్టాను. ఇది సాయంత్రం కానీ నానదు, అప్పుడు ఒలిసి పెట్టాలి.
చిరు, జ్యూస్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
నువ్వు రోజు కోడిగుడ్లు అవన్నీ తినమ్మా, బాగుంటుంది. తింటావా? తింటానని మానేస్తావా? ఇది ఏడ్చేటప్పుడు ఏడుస్తుంది, నవ్వేటప్పుడు నడుస్తుంది, కింద పిల్ల. చిరు, ఏంటి అలా నవ్వుతున్నావు? అందుకనేనా? అంతేనా? ఇంకో చిరు.
బాయ్. బాయ్.